ఛానల్లోకి స్వాగతం. డిసెంబర్ నెల తర్వాత తులారాశి వారికి ఒక వ్యక్తి వల్ల ప్రాణగండం పొంచి ఉంది. ఆ వ్యక్తి మరెవరో కాదు. ఈ వీడియోను మీరు తప్పకుండా చూడండి, లేకపోతే చాలా నష్టపోతారు. అయితే డిసెంబర్ నెల తర్వాత తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఏ వ్యక్తి వల్ల వారికి ప్రాణగండం పొంచి ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ సమయంలో ఎటువంటి దేవతారాధన ఈ తులారాశి వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి రాశి చక్రంలో ఏడవది. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక చూసినట్లయితే వీరు అందరితో కలుపుగోలు స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎన్నిసార్లు వారి యొక్క జీవితంలో అపజయాలు చూసినా కానీ మరింత ఉత్సాహంతో విజయాల కోసం పరితపిస్తారు, ప్రయత్నాలు చేస్తారు, కృషితో పట్టుదలతో విజయాలను కూడా సాధిస్తారు. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. ఈ తులారాశి వారిని ప్రేమించేవారు కూడా పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు. సాంప్రదాయబద్ధమైన వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ కూడా చెరిగిపోదు. వీరు సాంస్కృతిక వ్యవహారాలపై మక్కువను ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులను నిలబెట్టడానికి కూడా వీరు ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. అయితే ఈ తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు డిసెంబర్ మాసం తర్వాత చూసినట్లయితే మిగిలిన అన్ని అంశాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ ఒక వ్యక్తి వల్ల మాత్రం వీరికి ప్రమాదం చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ముఖ్యంగా అపరిచిత వ్యక్తుల వల్ల మీకు ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో నూతనంగా మీ జీవితంలోకి వచ్చే అపరిచిత వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని మోసం చేయటానికి ప్రయత్నం చేయవచ్చు. వారిచ్చే సలహాలు పాటించటం వల్ల మీ ప్రాణాలకి ముప్పు వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అనారోగ్య సంబంధమైన విషయాల్లో కూడా, అంటే మీ యొక్క ఆరోగ్య విషయంలో కూడా ఎవరు ఎటువంటి సలహాలు ఇచ్చినా కానీ మీరు పాటిస్తూ వెళ్ళినట్లయితే అది మీపై దుష్ప్రభావాన్ని చూపించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తులారాశివారు ఈ సమయంలో మీకు నూతనంగా పరిచయమైన వ్యక్తుల పట్ల కావచ్చు, లేకపోతే అంతకుముందే మీ జీవితంలో ఉన్న వ్యక్తుల పట్ల కావచ్చు, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. వారి వల్ల మీకు ప్రమాదం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా అపరిచిత వ్యక్తుల పట్ల ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే ఈ సమయంలో మీకు మీ అత్యంత సన్నిహితులతో కూడా విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. వారి వల్ల కూడా మీరు మానసికంగా కృంగిపోయి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి తులారాశివారు ఈ విషయంలో కూడా అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక మిగిలిన అంశాలు మాత్రం వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి వ్యాపారంలో సాధారణమైన పరిస్థితులు అంటే మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎక్కువగా లాభాలు కాకుండా ఎక్కువగా నష్టాలు కాకుండా వీరి యొక్క వ్యాపార జీవితం అనేది మధ్యస్థంగా సాగిపోతుంది. భాగస్వాములతో ఏవైనా విభేదాలు వచ్చే పరిస్థితులు ఉన్నప్పుడు వాటిని అధిగమించడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే మీ యొక్క వ్యాపార భాగస్వాములతో కలిసి కొత్త వ్యాపారాలు మొదలు పెట్టే ముందు మీరు ఏదైనా రాతపూర్వకంగా రాసుకోవటం చాలా మంచిది. ఎందుకంటే మీరు నోటి మాటతో ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించారనుకోండి, ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో మీ మధ్య మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తులారాశివారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే వ్యాపారాన్ని విస్తరించాలి అనుకునే వారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. కానీ మీరు ఏ డెసిషన్ తీసుకున్నా కొత్త వ్యాపారాన్ని మొదలుపెట్టే ముందైనా కానీ అనుభవజ్ఞుల సలహా తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. ఇక ఉద్యోగస్తుల జీవితాన్ని కనుక పరిశీలించినట్లయితే ఉద్యోగస్తులకి సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క శ్రమను మీ పై అధికారులు గుర్తిస్తారు. అలాగే తోటి ఉద్యోగస్తులతో మీకున్న విభేదాలు పరిష్కారమవుతాయి. మీ తోటి ఉద్యోగస్తుల మద్దతు, వారి యొక్క సహాయ సహకారం లభిస్తుంది. ఈ విధంగా పెండింగ్లో ఉన్న ప్రతి పనిని కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. ఈ విధంగా మీ యొక్క ఉద్యోగ జీవితం అనేది మీ కార్యాలయంలో ప్రశాంతమైన వాతావరణంలో సాగిపోతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు, అలాగే ఉద్యోగంలో మార్పు కోసం ఎదురు చూసేవారు మరికొంత సమయం పాటు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక అదేవిధంగా చూసినట్లయితే పై అధికారుల నుండి ప్రశంసలతో పాటు ప్రమోషన్ కోసం ఆలోచన చేస్తున్న వారికి, అంటే అర్హత ఉండి ప్రమోషన్ పొందుకోలేని వారికి ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నిలిచిపోయిన ఆర్థిక పెరుగుదల విడుదలవుతుంది. ఈ విధంగా మిశ్రమ ఫలితాలైతే ఉద్యోగస్తులకి కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా చూసినట్లయితే కనుక ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఎన్నో రోజులుగా ప్రయత్నం చేస్తున్న వారు ఉన్నారో మీ యొక్క ప్రయత్నాలను ముమ్మరం చేయండి. అంటే ఇప్పుడు కాకపోయినా కానీ అతి త్వరలో దీనికి సంబంధించి ఖచ్చితంగా మీరు సత్ఫలితాన్ని అయితే చూస్తారు. కాబట్టి మీ ప్రయత్నాలను మాత్రం మీరు ఆపేయకూడదు, ప్రయత్నాలను ముమ్మరం చేయండి. అలాగే మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే ఖచ్చితంగా అతి త్వరలో దానికి సంబంధించి శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. విదేశాల నుండి అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయి. కానీ కాస్త సమయం పట్టే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా చూసినట్లయితే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఒక మంచి సంబంధం మీ ముందుకు వస్తుంది. ఆ సంబంధం నిశ్చయం కావటం, అలాగే మీ వైవాహిక జీవితం సాఫీగా సాగిపోవటం, నలుగురికి మీ యొక్క జంట ఆదర్శప్రాయంగా నిలవటం, ఇటువంటి అంశాలైతే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు వారి పెద్దలను ఒప్పించడానికి ఒక ప్రయత్నమైతే చేస్తారు. కానీ వారి పెద్దల నుండి మొదట్లోనే ఆమోదమైతే లభించదు. మీరు మీ యొక్క పెద్దల అంగీకారం పొందుకోవటానికి కొంత సమయం పాటు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. నిరాశ చెందకుండా మీరు వారికి సమయం ఇవ్వండి. ఖచ్చితంగా వారి నుండి మీకు సరైన నిర్ణయమే వస్తుంది. అంటే మీ పెళ్లికి వారు ఒప్పుకునే పరిస్థితులు వస్తాయి. కానీ దానికి కొంత సమయం పడుతుంది కాబట్టి వేచి చూడాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఆవేశపూరితంగా అలాగే నిరాశతో తీసుకున్న నిర్ణయాల వల్ల మీ జీవితానికి కీడు సంభవించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇక ఏ ఏ రంగాల్లో ఏ ఏ అవకాశాల కోసమైతే ఈ తులారాశి వారు ఎదురు చూస్తున్నారో అవకాశాలు మీకు వస్తాయి. కానీ కొంత సమయం అయితే మీరు వేచి చూడాలి. కాబట్టి ఈ విషయంలో మీరు ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉండాలి. ఖచ్చితంగా అతి త్వరలో మీరు అవకాశాలను పొందుకునే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో బాధపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ జీవితంలో ముఖ్యంగా అపరిచిత వ్యక్తుల వల్ల కూడా మీరు మానసికంగా కృంగిపోయి అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వారిచ్చే సలహాలు పాటించే ముందు, అలాగే వారితో ఆర్థికపరమైన లావాదేవీలు పెట్టుకునే ముందు 1కి 4 సార్లు ఆలోచించండి. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోతారు, మానసికంగా కృంగిపోతారు, మీ ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదమైతే కనిపిస్తుంది. అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ జీవితంలోకి వచ్చిన నూతన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి సలహాలు పాటించే ముందు ఆ సలహాల వల్ల మీకు ఏం జరుగుతుంది, కీడు జరిగే అవకాశాలు ఉన్నాయా, మేలు జరుగుతుందా, ఈ విధంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శని ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ, గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. శివ భగవానుడికి నిత్యం ధూపదీప నైవేద్యాలతో పూజలు చేయండి. అలాగే లక్ష్మీదేవిని కూడా పూజించండి. ఈ విధంగా చేస్తే కనుక ప్రతికూలంగా ఉన్న అంశాలు కూడా అనుకూలంగా మారుతాయి. మరిన్ని శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, డిసెంబర్ నెల తర్వాత తులారాశి వారికి ఏ వ్యక్తి వల్ల ప్రమాదం పొంచి ఉంది, ఆ వ్యక్తి ఎవరు, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.